సార్, ఇంకా ఇప్పుడు బాగా హాట్ టాపిక్గా ఉంది జమిలీ elections. So one nation one election policy. I think మీరు చిన్నగా ఉన్నప్పుడు స్వతంత్రం వచ్చిన మొదట్లో జమిలీ ఎలక్షన్స్ ఉన్నాయని మేము విన్నాం, మీరు చూసుంటారు.
అవును, నేను కూడా చూసాను.
సో జమిలీ ఎలక్షన్స్ అనేవి అక్కడ అర్ధాంతరంగా మళ్ళీ సీఎంలను మార్చడం, వాళ్ళ వాళ్ళకి రాష్ట్రాలకి ఏదో గొడవలు రావడం వల్ల జమిలీ ఎలక్షన్స్ పై మళ్ళీ ఇట్లా ఎలక్షన్స్ వస్తున్నాయి ఎప్పుడంటే అప్పుడు. ఇప్పుడు ఒకేసారి లోక్సభకి ఇటు అసెంబ్లీకి మొత్తం దేశం మొత్తం ఉన్న రాష్ట్రాలన్నిటికీ ఒకేసారి ఎలక్షన్స్ పెట్టడం అనేది సాధ్యమైద్దా? లేకపోతే రాష్ట్రాల్లో ఉన్న ఈ చిన్న పార్టీలని, ప్రాంతీయ పార్టీలను తొక్కేయడం కోసమే modi ఈ జమిలీ ఎలక్షన్స్ అనే ఒక ఎజెండా తీసుకొని వస్తుంది అనుకోవచ్చా?
మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు మీరు అన్నట్టు నేను 58లో పుట్టానమ్మా. స్వతంత్రం వచ్చిన 11 సంవత్సరాల తర్వాత నేను పుట్టాను. నాకు ఊహ వచ్చేటప్పుడు మా కుటుంబం కూడా రాజకీయ కుటుంబం కాబట్టి వాటికి ప్రచారానికి సంబంధించిన బాధ్యతలు మా కుటుంబం కూడా తీసుకుంటూ ఉండేది. అందువల్ల నాకు ఒక అవగాహన ఉంది. అప్పట్లో గోడల మీద రాయటం కూడా అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లకి రెండుకి గురించి ఒకేసారి రాసేవాళ్ళు, ప్రచారం కూడా జరుగుతూ ఉండేది. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, మన ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో రెండు ఎలక్షన్స్ ఒకేసారి నిర్వహించడం కష్టమా, చేయగలరా అని.
ఎలా సార్?
ఇప్పుడు లోక్సభ ఎలక్షన్లు అయితే ఒకేసారి అవుతున్నాయి కదా అన్ని రాష్ట్రాల్లోనూ అవుతున్నాయి కదా.
అన్ని రాష్ట్రాలకు ఒకేసారి అవుతాయి.
ఇప్పుడు అదే సిబ్బందే కదా అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా నిర్వహిస్తున్నప్పుడు జరుగుతున్నది.
అవును,
కొంచెం ఒక 10% ఎక్కువ సిబ్బంది కావాల్సి వస్తుంది. అదే కేంద్రాలు ఉంటాయి, అదే సిబ్బంది ఉంటారు, అదే భద్రత ఉంటుంది, అదే వాహనాలు ఉంటాయి. ఇప్పుడు 2 బ్యాలెట్ బాక్సులు అయినా 4 బ్యాలెట్ బాక్సులు తీసుకెళ్ళటానికైనా ఒక జీప్ కావాల్సిందే. సపోజ్ నిర్వహణ అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ నిర్వహణ కూడా 6 కావాలంటే ఇక్కడ 8 మంది కావాల్సి వస్తారు, అంతే కదా.
8 మంది కావాల్సి వస్తుంది
కాబట్టి నిర్వహణ చేయలేవటం అనేది లేదు. అందులో మన ఇంత పెద్ద ప్రజాస్వామ్యం ఎన్నికల నిర్వహణలో ఎప్పుడు భారతదేశం విఫలమైన చరిత్ర లేదు. ఎంతో సమర్థంగా నిర్వహిస్తున్నారు మన ఐఏఎస్ అధికారులు కానీ ఐపీఎస్ వీళ్ళు కానీ భద్రత కల్పించడంలో. నిజానికి ఒక జాతి ఒక ఎన్నికలు అనేదే కరెక్ట్ సిద్ధాంతం. ఎందుకంటే నేను ఎందుకు చెబుతున్నానంటే, ఇప్పుడు సపోజ్ లోక్సభ ఎలక్షన్లు ఒక టైంలో జరిగింది అనుకోండి, ఆ ఎలక్షన్ ఫలితాలు దీని మీద ప్రభావితం చేస్తున్నాయి అసెంబ్లీ ఎలక్షన్ మీద.
అసెంబ్లీ. అవును,
అదే కనుక రెండు ఒకసారి జరిగితే ఏ పార్టీ గెలుస్తో తెలియదు కాబట్టి ప్రజలు కూడా తెలియకుండానే ఏ పార్టీ వాళ్ళు కావాలనుకుంటున్నారో రాష్ట్రంలో దానికి ఓటేస్తారు, కేంద్రంలో ఏ పార్టీ కావాలనుకుంటున్నారో దానికి ఓటేస్తారు. ఒకదాని ప్రభావం ఇంకో దాని మీద పడే అవకాశం ఉండదు. ఒకసారి కేంద్రంలో ఒక పార్టీ గెలిచిందనుకోండి, ఆ పార్టీకే విజయ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పుడు ఈ ప్రాంతీయ పార్టీలకు కానీ ఇతర పార్టీలకు ఉండవు. కాబట్టి అట్ట తెలియకుండా ఎవరి ఉద్దేశాల ప్రకారం ఆ ప్రభుత్వాల ప్రతిష్ట జరగాలంటే మాత్రం ఒకసారి జరగటమే బెటరు. అప్పటికి ఎవరికి తెలియదు ఆ ఎన్నికలలో ఎవరు గెలుస్తారని రిజల్ట్ రాదు కాబట్టి మీరు అన్నట్టు వాళ్ళ మనసులో ఏది ఉందో అది వేస్తారు.
రిజల్ట్ రాదు కాబట్టి ఎవరికి తెలియదు. అదే సార్.
కానీ ఒక్కసారి ఎన్నికలు వచ్చిన తర్వాత మాత్రం మనుషులు ఇన్ఫ్లుయెన్స్ అవుతాం, ఎవరైనా ఆ ఎన్నికల ప్రభావం అయితే చూపిస్తుంది. అది నేను అనుకోవటం. తర్వాత అమెరికా లాంటి దేశంలో కూడా, అమెరికా కూడా మనకన్నా విస్తీర్ణంలో చాలా పెద్ద దేశం, అది మనకన్నా 3-4 రెట్లు పెద్దది. కానీ జనాభా పరంగా అన్ని చోట్ల మరి వాళ్ళు అంత పెద్ద దేశంలో ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తున్నారు కదా, ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్, మనం ఎందుకు నిర్వహించలేము? ఖచ్చితంగా నిర్వహించవచ్చు, గతంలో చేశారు కదా.
కానీ మరి ఇప్పుడు మధ్యలో ఏదైనా ఇప్పుడు ఆ సీఎం చనిపోయిండు, మళ్ళీ నెక్స్ట్ మధ్యంతర ఎన్నికలు వస్తే మళ్ళీ జెమినీ ఎలక్షన్స్ ఎలా అవుతాయి?
మధ్యలో ఇప్పుడు సపోజ్ ఒక శాసనసభ ఎన్నికలు రద్దయినాయి అనుకుందాం అమ్మా. రద్దయితే ఇక అప్పుడు రాక గవర్నర్ పాలన జరగాల్సిందే తప్ప మళ్ళీ వచ్చే అవును చచ్చిపోతే ఎందుకు ఎన్నికలు?
ఈ రోజు సీఎం అయిండు, రేపు చచ్చిపోయిండు, 5 ఏళ్ల వరకు ఇంకా అంతేనా?
మళ్ళీ ఆ లెజిస్లేచర్ పార్టీ ఇంకొక నాయకుడిని ఎన్నుకుంటుంది, కానీ మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అట్లా ఎక్కర్లా, అట్లా ఉండదమ్మా.
ఓహో, ఓకే,
ఆయన చనిపోయినందువల్ల మళ్ళీ ఇంకొక నాయకుడిని ఆ పార్టీ ఎన్నుకుంటుంది, అట్లా ఏమి ఉండదు. కాకపోతే నేనేది ఏంటంటే కొన్నిసార్లు చిన్న ఇబ్బందులు వస్తాయి.
వస్తాయి.
ఒక్కోసారి ప్రభుత్వాలు రద్దు అయినప్పుడు మీరు అన్నట్టు రద్దు అయినప్పుడు వస్తుంది ఈ పరిస్థితి, మీరు అన్నట్టు రద్దు అయినప్పుడు వస్తుంది.
ప్రభుత్వాలు రద్దు అయితే సార్, ప్రభుత్వం రద్దు అయితే
ఆ రద్దు అయ్యే సందర్భాలు బహు తక్కువ కాబట్టి ఒకవేళ రద్దు అయినప్పుడు గవర్నర్ పరిపాలన జరుగుతుంది. ఆ గతంలో మీకు తెలియదు, మీరు పుట్టక ముందు అప్పుడు ఆంధ్ర యాజిటేషన్ టైంలో గవర్నర్ పరిపాలన ఉంది ఇక్కడ, బాగానే జరిగింది సలహాదారుతో ఆయన.
జలగం ఓహో,
ఇప్పుడు ఇవాళ ఈ ప్రభుత్వాలు ఎంత ఎఫెక్టివ్గా జరిగినాయో అప్పుడు కూడా జరిగినాయి. కాబట్టి జమిలీ ఎలక్షన్సే బెటర్ నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే మేము చిన్నప్పుడు చూసినప్పుడు కూడా ఒకసారి ఎలక్షన్ రోజు ఒక
జమిలీ ఎలక్షన్స్ కనుక వస్తే ప్రాంతీయ పార్టీలు తుడిచిపెట్టుకుపోతాయని ఒక వాదన వినిపిస్తుంది.
అది కూడా కొంతవరకు ఉంటుంది, అది కాదంటానికి వీల్లేదు, అది కూడా కాదంటానికి వీల్లేదు. ఇంకోటి ఏంటంటే అసలు నిజానికి ఇంకొక రకంగా చెప్పాలంటే మనలాంటి పెద్ద దేశానికి ప్రాంతీయ పార్టీల కన్నా జాతీయ పార్టీలు రెండో మూడో అయ్యి ఉంటమే బెటర్. కానీ ప్రాంతీయ పార్టీల మూలాన కూడా కొన్ని సమస్యలు కూడా వస్తున్నాయి. ప్రాంతీయ విభేదాలు రెచ్చగొడుతున్నారు, ఇరుకు ఆలోచనలు వస్తున్నాయి, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఎటువంటి స్థాయికైనా దిగజారుతున్నారు. ఉండ వాస్తవంగా చెప్పుకోవాలి మనం.
కాదు సార్, మరి ఇప్పుడు ఉన్న 2 జాతీయ పార్టీలు కూడా నార్త్కు సంబంధించినవి, సౌత్కి ఏం చేస్తున్నాయి సార్ అవి? అప్పుడు మనకు ప్రాంతీయ పార్టీలు కూడా అవసరమే కదా.
అవును, సౌత్కి అంటే అప్పుడు ప్రాతినిధ్యం కూడా ఆ పార్టీలు కూడా నార్త్కి సౌత్కి సంబంధించిన నాయకులు కూడా ప్రోత్సహిస్తే ఎందుకు ప్రోత్సహించవు?
ఎక్కడ ప్రోత్సహిస్తున్నాయి సార్?
ఇప్పుడు తప్పకుండా లేకపోతే మీరు అన్నట్టు దక్షిణాదికి వేరే పార్టీ పెట్టుకుంటారు ఆ రోజు, అట్లాంటి అవసరమే వస్తే అది వాళ్ళే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది జాతీయ పార్టీలు ఏదైతే ఉంటాయో మీరు అన్నట్టు. కానీ కొన్ని ప్రాంతీయ పార్టీల మూలాన కూడా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవటంలో కానీ పరిపాలనా పరంగా కూడా జాతీయ స్థాయిలో ఉండంత అవగాహన వీటికి ఉండదు. అంటే ప్రాంతీయ పార్టీలు కొంత కంఫర్ట్ ఉంటుంది స్థానికులకి ఆ రాష్ట్రాలకు సంబంధించినంత వరకు. ఒక్కోసారి కొన్ని ఇబ్బందులు కూడా వచ్చిన పరిస్థితులు కూడా ఉంటాయి. కొన్ని ఇప్పుడు సపోజ్ హిందీ యాజిటేషన్కి సంబంధించి వచ్చినప్పుడు తమిళనాడు చాలా అగ్రెసివ్గా చేస్తూ ఉంటుంది, ఇప్పుడు ఉంది అదే అంటున్నా.
అవును, ఇప్పటికి కూడా అంతే చేస్తుంది.
అలాంటి కొన్ని జాతీయ సమగ్రతను దెబ్బకొట్టేందుకు కూడా కొన్ని ప్రాంతీయ పార్టీలు అంత స్థాయికి కూడా వెళ్తున్నాయి కూడా కొన్నిసార్లు. కానీ మరి అట్లాంటప్పుడు జాతీయ సమగ్రత కూడా ముఖ్యమే కదా. మనం కావాలని స్వతంత్రం సంపాదించుకున్నది మామూలు విషయం కాదు కదా. మళ్ళీ జాతి విచ్ఛిన్నం అయిపోయి రాష్ట్రాల వారీగా విడిపోయింది అనుకోండి, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి, కొన్ని లాభాలు కూడా ఉన్నాయి.
రాష్ట్రాల వారీగా విడిపోతుంది.
మీరు అన్నట్టు ప్రాంతీయ పార్టీలు ఉండటం కొన్ని విషయాల్లో మంచిదే, కొన్ని నష్టాలు కూడా ఉంటాయి.
సో ఫైనల్గా అయితే జమిలీ ఎలక్షన్స్ బెటర్ అంటారు మీ ఉద్దేశంలో.
బెటర్, డెఫినెట్గా బెటర్.
ఓకే. సో ఎందుకంటే మనీ కూడా కొంచెం మిగులుతాయి కదా సార్.
తర్వాత ఇంకోటి, నిర్వహణ ఖర్చులు తగ్గితే ప్రాంతీయ పార్టీలు పూర్తిగా తుడుచుకుపోతాయని కూడా మనం ఏం చెప్పలేము.
అదే.
ఒకవేళ కనుక మీరు అన్నట్టు జాతీయ స్థాయి పార్టీలు కొన్ని రాష్ట్రాలకు సంబంధించి న్యాయం చేయలేని పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీలు ఉనికిని అవి కాపాడుకుంటాయి.
ఓకే.
జాతీయ స్థాయిలో వాళ్ళు వేరే పార్టీకి ఓటేసినా అట్లా చాలా సందర్భాలు కూడా జరిగినాయి. జాతీయ స్థాయి పార్టీ లోక్సభ ఎలక్షన్లోనే ఒక పార్టీకి వేసి ప్రాంతీయ రాష్ట్రానికి వచ్చేటప్పటికి వేరే ప్రభుత్వాలకు ఓటేసే అంత విఘ్నత భారతదేశ ప్రజలకు ఉంది.
అసెంబ్లీ ప్రజలకు ఉంది.
అంత కళ్ళు మూసుకుని అయితే వేస్తారని కూడా మనం అనుకోవటానికి వీల్లేదు.